Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము Bengaluru highway road bit N H forty four హైవేకి first bit fourteen acres agriculture land సేల్కు తీసుకొచ్చాము. మనకు వచ్చేసి జోన్ వచ్చేసి అగ్రికల్చర్లోనే ఉంటుంది. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది ఈ ల్యాండ్కి పద్నాలుగు ఎకరాలకి. ఇందులో బోర్లు ఉన్నాయి రెండు, ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇది crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ లొకేషన్ చూసుకుంటే లొకేషన్ వచ్చేసి అడ్డాకల్ will village, Addakal mandal, Mahabubnagar district వస్తుంది. ఇది మనకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి ఫస్ట్ బిట్, అంటే బెంగళూరు హైవే రోడ్ బిట్ అనమాట. రెడ్ సాయిలు పద్నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము మనం ఇప్పుడు. ఇది మనకు హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు, ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్టీన్ తుక్కుగూడ నుంచి వంద కిలోమీటర్లు మనకు, అలాగే షాద్నగర్ నుంచి డెబ్బై కిలోమీటర్లు, జడ్చర్ల నుంచి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది హైవే బిట్టు, బెంగళూరు హైవే బిట్టు, పద్నాలుగు ఎకరాలు. ఇందులో బోర్లు, వాటర్ ఉన్నాయి. మనకు అగ్రికల్చర్ జోన్లో వస్తుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్ డీటెయిల్స్ అన్ని షేర్ చేస్తే మన యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని ప్రమోషన్ చేసి అప్లోడ్ చేసి తొందరగా సేల్ చేసి పెడతాము. Thank you, thank you for watching this video friends.